మరి మోడీకి కొన్ని విషయాల్లో మరి తెలిసి చేస్తాడో తెలియచే తెలియక చేస్తాడో అర్థం కాదు. అనవసరంగా వివాదాలకి తావిస్తాడు. కోటితో పోయేదానికి గొడ్డల వరకు తీసుకొస్తూ ఉంటారు ఆయన. మరి ఇక్కడ సమస్య ఎక్కడ ఎలా వచ్చిందంటే, సోమవారం నుంచి మన పార్లమెంటు రన్ అవుతున్నది. ఈ పా పార్లమెంట్ సెషన్ మొదలవుతున్నది. కొత్త సభ్యులను తీసుకురావటం, వాళ్ళ చేత ప్రమాణ స్వీకారం చేయించడం, ఈ పనులు ఉన్నాయి. ముందుగా స్పీకర్ని ఎన్నుకోవాల్సి ఎన్నుకోవటం, ఆ స్పీకర్ని చేత ప్రమాణం చేయించడానికి ఒక ప్రోటర్మ్ స్పీకర్ని ఏర్పాటు చేయాలి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ప్రోటర్మ్ స్పీకర్ అంటే అది ఓన్లీ తాత్కాలికంగా ఒక రెండు మూడు రోజులు మాత్రమే ఆ ప్రోటర్మ్ స్పీకర్ అనే అతను ఉంటారు. అతను పని ఏంటంటే స్పీకర్ని కుర్చీలో కూర్చోబెట్టి ప్రమాణ స్వీకారం అయిన తర్వాత తన బాధ్యత తీరిపోతుంది, అతను బయటకు వచ్చేస్తాడు. ఈ ప్రోటర్మ్ స్పీకర్ని గా ఎవరు నియమిస్తారంటే ఎవరు ఎక్కువ సంవత్సరాల పాటు లోక్సభలో కానీ అసెంబ్లీలో కానీ ఎన్నుకోబడి అక్కడ కొనసాగుతారో వారిని ప్రోటర్మ్ స్పీకర్గా ఏర్పాటు చేస్తారు. మరి అలాంటి వా వ్యక్తులు ఎవరు ఉన్నారా అని చూస్తే మరి కాంగ్రెస్ తరఫున మనకి సురేష్ కనిపిస్తాడు. ఈ సురేష్ అని అతను ఏంటంటే సుమారు ఎనిమిది సార్లు వరుసగా ఎంపీగా ఎన్నికయ్యి అతను ఈ లోక్సభలో ఎక్కువ కాలం పనిచేసిన వ్యక్తిగా ఆయన ఉన్నాడు. ఆయన తర్వాత ఇంకెవరున్నారంటే ఒడిశాకి చెందిన భర్తృహరి, ఈయన బీజేపీకి చెందిన వ్యక్తి, కానీ ఏడు సార్లు మాత్రమే ఎన్నుకోబడ్డాడు, అంటే ఫైవ్ టర్మ్స్ సెవెన్ టర్మ్స్. మరి సురేష్ ఏమో eight terms in seven terms. మరి ఎవరిని ఎక్కువ కూర్చోబెట్టాలి ఆ స్థానంలో? సాధారణంగా సురేష్ గారిని కూర్చోబెట్టాలి. ఈయన కాంగ్రెస్ పార్టీ అవటం మూలంగా ఆయనకి అంత మంచి పదవి ఎందుకు ఇవ్వాలి అనే ఒక ఆలోచనతో మోడీ ప్రభుత్వం ఏం చేసిందంటే తమ పార్టీ సభ్యుడైనటువంటి భర్తృహరిని ఈ ప్రోటెం స్పీకర్గా ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంది. మరి ప్రతిపక్షాలు అడిగాయి, అయ్యా మరి మా సురేష్ ఆయన ఎనిమిది సార్లు గెలిచాడు కదా, ఎనిమిది సార్లు నుంచి మన పార్లమెంట్ సభ్యుడిగా కొనసాగాడు కాబట్టి మరి ఆయన ఏర్పాటు చేయండి అంటే, లేదు లేదు, టెక్నికల్గా ఆయన మధ్యలో రెండు సార్లు ఆయన ఎన్నిక కాలేదు. పంతొమ్మిది వందల తొంభైలో ప్రాంతంలో ఒకసారి, రెండు రెండు వేల నాలుగులో ఒకసారి, ఇలా రెండుసార్లు ఎన్నిక కాలేదు కాబట్టి ఎవరైతే కంటిన్యూస్గా ఎమ్మెల్యే కొనసాగుతున్న ఎంపీగా కొనసాగుతున్నారో వారికే ఈ పదవి ఇవ్వాలి. ఎందుకంటే భర్తృహరి కంటిన్యూస్గా ఏడు సార్లుగా ఆయన పార్లమెంట్ మెంబర్గా కొనసాగుతూ ఉన్నాడు, అందుకని ఆయనకే ఈ పదవి ఇస్తాము అని చెప్పేసి అంది. దీంతో పాపం ప్రతిపక్షాలన్నీ ఒకటయ్యాయి. దీన్ని ఎలాగైనా సరే నివారించాలి, ఒకవేళ మనం నివారించలేకపోతే ఇప్పుడు జరిగే ఈ ప్రమాణ స్వీకారాలకి కూడా మనం అడ్డుకోవాలి అని చెప్పి వాళ్ళు ఒక నిర్ణయం చేశారు.
మరి ఎంత ఎంతైనా సరే ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో పట్టుబట్టి అన్నీ కూడా మా పార్టీకే రావాలి, మాకే కావాలనుకునే బదులు కొద్దిగా ఇచ్చిపుచ్చుకునే గుణం ఉంటే మోడీ గారికి అది అసలు ఇలాంటి వాటికి తావేయకుండా ఉంటుంది కదా. మరి మోడీ గారు ఆలోచించాలి ఇలాంటి వాటి విషయంలో. ఇలాగా అంటే గోల్ చేసుకోవటం, రచ్చ చేసుకోవటం. ఇప్పుడు ఎందుకంటే ఇలాంటి విషయాల్లో ఏమవుతుందంటే ఇప్పుడు కాంగ్రెస్ గెలిచింది అంటే ఇంత ఎక్కువ సీట్లు రావడానికి మరి మోడీ గారు ప్రత్యేకంగా రాహుల్ గాంధీని ఎంత చులకన చేసేవాడంటే పార్లమెంట్లోనే అంత చులకన చేసేవాడు. ఆఖరికి ఆయనే కాదు, వాళ్ళ తల్లిని సోనియా గాంధీని కూడా అసలు ఒక కళ్ళు వెటకారం పెట్టి రాక నానా వేషాలు వేశాడు ఈయన. దాని మూలంగానే వాళ్ళు బలపడ్డారు. చూడండి, ఎప్పుడైనా సరే మరి చంద్రబాబుని అవమానపరచడం కాకుండా జగన్ బాబు ఆ వెకిలిగా నవ్వి చాలా ఇంట్లో ఆడవాళ్ళని కూడా అని చూడకుండా వారిని కూడా విమర్శిస్తుంటే ఇంకా చాలా వ్యంగ్య, అసలు ఆ ముఖం చూస్తూనే వికృతం కనిపిస్తుంది మన అలా నవ్వులు నవ్వుతుంటే. అలా చేయటం వల్లనే కదా ప్రజలు అతన్ని తీసి పడగొట్టారు. మరి ఈయన కూడా ఇలాంటి పనులు చేస్తూ ఉంటే మన ఇప్పటికే కొంత ఆయనకు అవగాహన వచ్చి ఉండాలి. ఇప్పుడు ఇంత మెజార్టీ పడిపోయి అసలు ఎంత నిజంగా దేశానికి చాలా గొప్ప పనులు చేశాడు ఆయన. ఇంకా ఈ విదేశాంగ విధానం అయితే అసలు సూపర్బ్. మరి అవన్నీ చేసిన వ్యక్తికి ఎందుకు ఈ అణచివేత? రెండే రెండు కారణాలు. ఇలా చిన్న చిన్న విషయాలు కూడా వెకిలితనం, ఆఖరికి ఒక స్త్రీ అని కూడా చూడ చూడకుండా సోనియా గాంధీని సభలోనే ఆవిడ్ని విమర్శించి, ఆవిడ్ని అనుసరించి, అనుకరించి ఇలా చేయటం మూలంగా ఏమైందంటే ప్రజల సానుభూతి మీ మీద లేకుండా మీరు ఎవరినైతే క్రిటిసైజ్ చేశారో వారి మీదకి వెళ్ళింది. మరి జగన్ జగన్ కూడా అదే చేశాడు. అతని మీద సానుభూతి లేకుండా అతని మీద కోపం కలిగి సానుభూతి మొత్తం చంద్రబాబు మీదకి వెళ్ళింది. మరి అదే ఒక స్థాయిలో మీకు కూడా జరిగింది. అందుకని ఇన్ని సీట్లు కోల్పోయారు, ఇంత పర్సంటేజ్ ఓట్లు కోల్పోయారు. నలభై సీట్లు అంటే మాటలా? ఎందుకంటే ప్రజల్లో కోపం ఉంది. ఎందుకంటే మీరు ఏ పార్టీతో స్నేహం చేస్తారో ఆ పార్టీని చీల్చి చెండాడేస్తారు, అది విడగొట్టేస్తారు, పడగొట్టేస్తారు, చెడగొట్టేస్తారు. ఆ పేరు మీకు ఉంది. ఎవరైతే సహాయం చేస్తారో వారిని ముంచేస్తున్నారనే భావన ప్రజల్లో ఉంది. కాబట్టి ఇలాంటివి చేయకుండా మీకు మంచి టాలెంట్ ఇచ్చాడు, ఆ టాలెంట్స్ ఉపయోగించుకొని అందరితో సఖ్యతగా ఉంటే నేర్చుకుంటే దేశ దేశానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది కదా. మరి కాంగ్రెస్ ఈ రోజున ఇంత బలం పుచ్చుకుందంటే ఆల్మోస్ట్ మీకు వాళ్ళకి, మీ కూటానికి వాళ్ళ కూటానికి చాలా నేరో డిఫరెన్స్ ఉంది. ఎక్కడ ఏమాత్రం చిన్నపాటి పొరపాటు జరిగినా సరే ప్రభుత్వం పడిపోయే స్థితి మీది. ఎందుకు అలా తెచ్చుకున్నారంటే ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో చీప్గా ప్రవర్తించడం మూలంగా ప్రోటర్మ్ స్పీకర్ కాంగ్రెస్కి ఇస్తే పోయిందేమో సార్ రెండు రోజులు పదవి.
ఆలోచించండి సార్. చిన్న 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 విషయాల్లో ఇచ్చిపుచ్చుకోకపోతే ఎలాగా? మీరు శత్రువులు కాదు కదా, మీరు భిన్నమైన వాదనలు ఉన్నవాళ్ళే కానీ, ఈవెన్ సుప్రీంకోర్టుకు అదే చెప్తుంది, మీరు భిన్నమైన అభిప్రాయాలు ఉండేవారే కానీ మీరు ప్రత్యర్థులు కాదు, శత్రువులు కాదు, ప్రత్యర్థులే కానీ శత్రువులు కాదు అని చెప్పి పదే పదే కోర్టు చెప్తున్నది. ఆఖరికి ఆర్ఎస్ఎస్ నాయకులు కూడా అదే చెప్తున్నారు. ఆయన మీలో మార్పు రావట్లేదు. మార్పు కావాలండి, ఇచ్చిపుచ్చుకోవాలి. వాళ్ళకి కూడా సముచితమైన వాళ్ళకి గౌరవం ప్రసాదించాలి. మన శత్రువు కూడా మనం చక్కగా, వాడు శత్రువు కాదు, మీరు ఎందుకో అంత మొండితనంతో వాడు వాళ్ళని ఒక శత్రువులా చూస్తున్నారు. They are not our enemies. వాళ్ళ పక్కన మనకి చైనా వాళ్ళలాగా లేకుంటే పక్కన పాకిస్తాన్ లాగా వీళ్ళెవరు కాదండి ప్రతిపక్ష నాయకులు, వాళ్ళు మనవాళ్ళే. ఎటొచ్చి మీ అభిప్రాయంతో కొద్దిగా ఏకీభవించకుండా ఉండటం మూలంగా వాళ్ళు ఇంకో రకంగా ఉన్నారు తప్పించి ప్రజలకి అందరూ ఒకటే. మీరు పెద్ద గొప్ప వాళ్ళు తప్ప అని లేదు సార్. అది మా అందరికీ ప్రజలందరికీ ఇద్దరు ఒకటే. మీరిద్దరు భారతీయులే, మీ ఇద్దరు మా సహోదరులే. మీకు అభిప్రాయం ఉంది కానీ వాడు కాదు నేను ఎక్కువ నేను తోపుని అనే అభిప్రాయం మీకుంటూ ఉండొచ్చు కానీ అదేం కాదు. కాబట్టి ప్రజలంతా కోరుకునేదంటే మర్యాదగా ఈ సభను నడపండి. మరి రేపటి నుంచి ప్రారంభమయ్యే ఈ యొక్క పార్లమెంట్ సమావేశాలు విజయవంతంగా దిగ్విజయంగా జరగాలని, దేశాన్ని ఇంకా పురోగతిలో తీసుకువెళ్ళాలని, ఈ చిన్న చిన్న చిలిపి చిలిపి తగాదాలు ఆడవాళ్ళు మాట్లాడుకునే విధంగా లేకుంటే ఈ కుంచిత స్వభావంతో చేసే వాళ్ళగా మీరు చేయకండి. మీరు జ్ఞానవంతులు, విజ్ఞానవంతులు, ధైర్యవంతులు, శక్తివంతులు, సామర్థ్యం గల వ్యక్తులు. మేము పొగుడుతున్నాను కాదు, మీలో ఉన్న క్వాలిఫికేషన్స్ అని నాకు తెలుసు. మీలాంటి వాళ్ళు అలా ప్రవర్తించడం ఏమాత్రం సబబు కాదు. మన దేశాన్ని ముందు ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్క వ్యక్తి కూడా నేను భారతీయుని చెప్పుకునే రోజులు మీరు మా ముందు తీసుకొస్తారని, అచ్చా దిన్ ఆ రహా హై, ఆ గయా హై అని చెప్పుకోవాలని కాంక్షిస్తూ మీ N Ramji, senior journalist, Gudigantalu T V nine. See you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ సబ్స్క్రిప్షన్సే మాకు కొండంత అండ. బాయ్.